ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ మత్స్యకారుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ మత్స్య కార్మికుల ఐక్యత. జై ముదిరాజ్.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఈ కంసలాపురం కొత్తగూడ మత్స్య సహకార సంఘం ఆధ్వర్యంలో రావుల హనుమంతరావు గారు అధ్యక్షతన జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలతోటి ఈరోజు మరి ముదిరాజు జాతీయ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మత్స్య సహకార సంఘాల జిల్లా అడా కమిటీ చైర్మన్ మామిడి వెంకటేశ్వర్లు నేను మాట్లాడుతున్నా. ప్రపంచంలోని మత్స్యకారులందరూ కూడా అభివృద్ధి పదంలో నడవాలని ఈ రోజుని దిగ్విజయంగా చేసుకోవడం కోసం మత్స్య సంపద మీద ఆధారపడినటువంటి మత్స్యకారులందరూ కూడా వారి యొక్క అభివృద్ధి కోసం ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. దానిలో భాగంగానే భారతదేశంలో ఈరోజు మోడీ గారు మత్స్య సంపద యోజన పెంచడం కోసం మరి రాష్ట్రాల్లో అభివృద్ధి పదంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర మరి ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మరి బండా ప్రకాష్ గారి సూచనలతోటి మన జిల్లా మంత్రివర్యులైనటువంటి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ రోజున మన జిల్లాలో ఉన్నటువంటి మిగతా మంత్రివర్యుల్ని భట్టి విక్రమార్క గారు కలుపుకొని మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి మత్స్య సహకార సంఘాల మత్స్యకారుల యొక్క మినిస్టర్ అయినటువంటి మన వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారు కూడా మరి మత్స్య సంపద మీద ఈ జిల్లాలో అభివృద్ధి పదంలో ముందుండాలని, అలాగే తెలంగాణ రాష్ట్రం మత్స్య సంపద అభివృద్ధిలో ముందుండాలని అనేక కార్యక్రమాల్ని, అనేక పథకాల్ని ప్రవేశపెట్టి మత్స్యకారుల కోసం ఏర్పాటు చేసింది. దీనికి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి బాధలు, ఎలాంటి నష్టాలు చవిచూడకుండా అభివృద్ధి పదంలో ఉండటం కోసం ప్రభుత్వ పథకాలు ఇంకా ఎక్కువ ప్రకటించి మత్స్యకారులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మామిడి వెంకటేశ్వర్లు ముదిరాజ్, తెలంగాణ ఖమ్మం జిల్లా మత్స్య సహకార సంఘాల అడా కమిటీ చైర్మన్ మరొకసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఖమ్మం జిల్లాలోని అలాగే తెలంగాణ, అలాగే భారతదేశం, ప్రపంచ మత్స్యకారులందరికీ కూడా హృదయపూర్వక మత్స్యకార శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మత్స్య సహకార సంఘాలు కూడా ఖమ్మం జిల్లాలో అభివృద్ధి పదంలో నడవాలని మరొకసారి కోరుకుంటూ మత్స్యకారులందరికీ ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు ఈ కొత్తగూడెం గ్రామంలో ఖమ్మం పట్టణం అయినటువంటి 14, 15 డివిజన్లలో అయినటువంటి కొత్తగూడెం గ్రామంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, అదేవిధంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యంత ఉత్సాహభరితంగా ముదిరాజులు అందరూ ఇక్కడ చేరి, మత్స్యకారులు ముదిరాజులు చేరి దీన్ని చాలా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భవించి 2014న నవంబర్ 21న ఆవిర్భావం జరిగి ఈ ఆ రోజు నుండి ఈ రోజు వరకు ముదిరాజులు అందరినీ ఐక్యం చేస్తూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులందరినీ ఐక్యం చేస్తూ, ముదిరాజులంటే మత్స్యకారులు, మత్స్యకారులు అంటే ముదిరాజులు అనే నినాదంతో మత్స్యకారులకి అనేకమైన వెసులుబాట్లు కల్పించి, మత్స్యకారులకు చేరాలంటే ఎన్నో నియమ నిబంధనలతోని ముదిరాజులకు అవకాశం కల్పించక వాళ్ళని ఇబ్బంది పెట్టిన దశలో తెలంగాణ ముదిరాజు మహాసభ ఆవిర్భవించిన తర్వాత చాలా వెసులుబాట్లు కల్పించి కొన్ని వేల మందిని ఈ మత్స్యకారులు సభ్యత్వాలు ఇప్పించే దాంట్లో ముదిరాజు మహాసభ చాలా ముందడుగు వేసింది. దాంట్లో రాష్ట్ర తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర అధ్యక్షులు బండా ప్రకాష్ ముదిరాజు గారు దీని మీద అందరినీ ఏకం చేస్తూ మత్స్యకారులకి వచ్చే ఇబ్బందులని అది రాష్ట్ర ప్రభుత్వాలతోని కానీ కేంద్ర ప్రభుత్వాలతోని కానీ మాట్లాడి ఈ యొక్క ఇబ్బందులను తొలగించి మత్స్యశాఖని కొంచెం వెసులుబాటు కల్పిస్తూ చేప పిల్లని పోసే దాంట్లో, సీడు పోసే దాంట్లో కూడా ఆయన గారు వచ్చిన తర్వాత దీన్ని చాలా వెసులుబాట్లు కల్పించి ఇప్పుడు కూడా చేప పిల్ల పోస్తే ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ చెరువుకి ఎంత అయితే చేప పిల్ల పోస్తున్నారో దానికి వెలగట్టి డబ్బులు ఆ సొసైటీకి వేస్తే వాళ్ళు నాణ్యమైన సీడు తీసుకొచ్చి చేసుకుంటారు అనే దాని మీద పోరాటం జరుగుతుంది. అదేవిధంగా ముదిరాజులు ఏ రోజు నుంచో BCD నుంచి BCAలో మార్చాలని దాన్ని ప్రభుత్వం మీద మేము కొట్లాడుతున్నాం. అది కూడా అతి త్వరలో రావాలని దాని మీద అహర్నిశలు కృషి చేస్తున్న బండా ప్రకాష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీని మీద ఖచ్చితమైన జీవోని తీసుకొచ్చి ముదిరాజుల్ని బీసీఏలో చేర్చే దాంట్లో ముందుండాలని బండా ప్రకాష్ గారికి మరియు ముదిరాజులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఈరోజు కొత్తగూడెం దంసలాపురం సొసైటీ ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నారు. ఈ యొక్క ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని దినోత్సవంలో అందరూ పాల్గొంటా ఉన్నారు. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ ఈరోజు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మత్స్యకారుల ప్రపంచ దినోత్సవాన్ని మనం ఈ కొత్తగూడెం ప్రాంతంలో జరుపుకుంటున్నాం. ఈ సభ అధ్యక్షులు హనుమంతరావు గారు, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా పేరు పేరున జై బీసీ, జై భీమ్. మిత్రులారా, మనము ముదిరాజుల జెండాని మనం ఆవిష్కరించుకుంటున్నాం. జెండాను మాత్రం పెట్టుకున్నాం కానీ ఎజెండా రాసుకోలే. ఇప్పుడు ఎజెండా రాసుకోవాల్సిన అవసరం సందర్భం వచ్చింది. మన ఎజెండా ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో అత్యంత బలమైన సామాజిక వర్గం ముదిరాజులు. 24 లక్షల చిల్లర ఉన్నారు ముదిరాజులు. ఓసీలు మొత్తం కలిపిన 16-17 లక్షలు లేరు. అసెంబ్లీలో మాత్రం 60 సీట్లు వాళ్ళకు ఉన్నాయి, ముదిరాజులకు ఒకటే సీటు ఉంది. ఈ 60 సీట్లలో 42% రిజర్వేషన్ కనుక అమలైతే మనకు ముదిరాజులకి 20 సీట్లు అసెంబ్లీలో ఉంటాయి. కాబట్టి 20 సీట్ల అసెంబ్లీలో ఉండడం కోసం మనం ఇప్పుడు ఎజెండా పెట్టుకోవాలి. ఈ 42% రిజర్వేషన్ అమలు కోసం బీసీలందరూ ఐక్యం కావడం కోసం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ బీసీ రిజర్వేషన్ ఉద్యమంలో ముదిరాజుల పాత్ర ముందుండాలి. ఎందుకు ముందుండాలి? ఇంత బలమైన సంఖ్య, ఇంత రాజ్యాధికారానికి దగ్గర ఉన్నటువంటి సంఖ్య మీరు వెనకడిగేస్తే చిన్న చితక కులాలు ఏమైపోవాలి? ఇంత చైతన్యం కలిగినటువంటి వాళ్ళు, ఇంత జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు మీరు వెనకడిగేయడానికి లేదు. 42% రిజర్వేషన్ ఈ బీసీ కులాలకి సాధించి పెట్టే బాధ్యత ముదిరాజులు తీసుకోవాలని ఆ విధంగా కంకణ బద్దులై ఈ ఉత్సవాన్ని ఆ ఉత్సవంగా జరపాలి. 42% రిజర్వేషన్ సాధించుకునే ఉత్సవంగా ఇది ఉండాలి. ఈ జెండాకు ఆ ఎజెండా మాత్రమే ఉండాలి. ఇది మాత్రమే కాదు, ఖమ్మం ప్రాంతంలో అత్యధిక బలమైనటువంటి సామాజిక వర్గం కూడా ముదిరాజులే. ఇందనక నేను గూగుల్లో కొట్టి చూసా, 0.5% లేని వాళ్ళు 100 సంవత్సరాల మంచి ఖమ్మం వెళ్తున్నారు. అత్యధిక బలమైనటువంటి సామాజిక వర్గం అన్ని రంగాలు వెనుకడిగిపోయినాం. మనము జాతికి నాయకులుగా ఉన్నాం, కానీ ఈ జాతిని రాజ్యాధికారం వైపు ప్రయాణం చేసే దిశలో మనం వెనకడికి పోతున్నాం. మనం ఎందుకు అవుతున్నామో ఏమిటో ఒక్కసారి మన గుండెల మీద చేసుకొని ఆలోచించుకొని ఈ ఖమ్మం ప్రాంతంలో రాజ్యాధికారాన్ని సాధించే దిశగా ముదిరాజులు ఉండాలి. అందుకోసం నవంబర్ 30వ తారీఖు ఖమ్మం పట్టణంలో ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి బీసీ రిజర్వేషన్ కోసం ఎస్సీలు కూడా ముందుకొచ్చారు. అయ్యా, మీరు కనుక రాజ్యం వెళితే మా బతుకులు మారుతాయి. 100 సంవత్సరాలు ఆ దుర్మార్గుల చేతిలో పెట్టి మేము ఆగమైపోయాం. కాబట్టి ఈ ముదిరాజులు యాదలు మీరు రాజ్యం వెళ్ళండి ఇలా ఎస్సీలు ఎస్టీలు మన ఉద్యమానికి దగ్గరకు వస్తున్నారు. కాబట్టి ఈ ఖమ్మం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బీసీ రిజర్వేషన్ కోసం ఎస్సీ ఎస్టీలను కలిపి ఒక సభ పెడుతున్నాం. ఈ సభకు మీరందరూ రావాలి. దానికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య గారు వస్తున్నారు, రిటైర్ ఐఏఎస్ కలెక్టర్ గారు చిరంజీవి గారు వస్తున్నారు, డాక్టర్ విశారదన్ గారు హాజరవుతున్నారు. కాబట్టి ముదిరాజుల పాత్ర మీరు పోషించాలి. ఖమ్మంలో మీరే ముందుకు రావాలి. మీరు రాకపోతే అన్ని కులాలు చితకబితక అయిపోతాయి. చాకలి, మంగలి, వడ్రంగి అన్ని కులాలు ఆగమైపోయి ఉన్నాయి. వాళ్ళందరి బతుకులు మార్చే పాత్ర ఈ ముదిరాజులు తీసుకోవాలని, అందుకు మీరు సభగా హాజరై అది విజయోత్సవం చేయాలని కోరుతూ.